హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ తెలంగాణ స్వాతి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. సో ముందుగా అందరికీ హ్యాపీ సండే. అలాగే ఈరోజు మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చానన్నమాట. సో అంతకన్నా ముందు వీడియోకి ఒక లైక్ అయితే తెచ్చుకోండి. సో ఈరోజు వీడియో ఏంటి అంటే, నేను రీసెంట్గా అంటే రీసెంట్గా కాదండి, 1 వీక్ అలా అవుతుందన్నమాట. మా కన్నయ్య కోసం అయితే ఒక బ్యాగ్ అయితే ఆర్డర్ చేసిన meeshoలో. సో మనకు చాలా తక్కువ ప్రైస్లో వచ్చింది అని చెప్పి నేనైతే ఆర్డర్ అయితే పెట్టిన. అయితే బ్యాగ్ అంతా బాగానే ఉంది, దాంతోపాటు ఒక బాటిల్ కూడా వచ్చింది. ఇంకా మా కన్నయ్య కూడా డైలీ ఆడుకుంటాడు కదా అని చెప్పేసి నేనైతే ఆర్డర్ అయితే చేసిన. సో ఫైనల్గా అదైతే వచ్చిందనమాట. వచ్చింది కానీ వచ్చిన సంతోషం కాసేపట్లోనే అలా ఆవిరి లెక్క ఏమంటారు కరిగిపోయింది. సో ఎందుకు ఇలా అంటున్నాను అనేది మీకు అర్థం అవ్వాలి అంటే వీడియో పూర్తిగా చూడాలి, ఓకేనా? సో ఎందుకు అలా అంటున్నానంటే, అంతకన్నా ముందు మా కన్నయ్య మొహంలో హ్యాపీ చూడండి. నేనైతే చాలా సర్ప్రైజ్ రా, నీకోసం ఒక గిఫ్ట్ తీసుకొచ్చిన అంటే వాడి ముఖంలో సంతోషం చూడండి. వాని ముఖం చూస్తుంటే ఎంత క్యూట్గా ఎంత ముద్దుగా ఉందో చూడండి. ఇంకా నెక్స్ట్ చూసిన తర్వాత తను చూడాలి, 3 మార్ 2 మార్ 4 మార్ 10 మార్ వరకు బ్యాండులు ఉంటాయో ఉండవో నాకు తెలియదు, కానీ అంతలాగా ఫుల్ ఖుషి అయిపోయింది అనమాట. సో ఫైనల్గా ప్యాకింగ్ అయితే ఓపెన్ చేసిన తర్వాత చూస్తే మనకు బ్యాగ్ అయితే మిక్కీ మౌస్ మోడల్ అనమాట. ఇంకా ఇదైతే meeshoలో ఆన్లైన్లో తీసుకున్నా అని చెప్పినా కదా, నాకైతే చాలా రేట్ తక్కువ పడింది, 136 రూపీస్కి అయితే వచ్చిందనమాట. ఇంకా దాంతోపాటు ఒక బాటిల్ అనమాట. సో తను ఆడుకుంటాడు, ఎందుకంటే మా ఇద్దరు పిల్లలకి బ్యాగ్ ఉంది, సో వీనికి లేదనమాట. ఊరికే వాళ్ళ బ్యాగులు గుంజుతూ ఉంటాడు. ఇంకా అలా వద్దని చెప్పి తనకు కూడా తీసుకున్నా అంతా బాగానే ఉంది. కానీ బాటిల్ కూడా చూడండి మంచిగా ఉంది, వాడికి తాగడానికి ఫ్రీగా ఉంటుంది. ప్యాకింగ్ అంతా కూడా ఓకే, బట్ కొంచెం ప్రాబ్లం అయితే అయిందనమాట. చెప్తాను ఆగండి. సో బాటిల్ చూసినట్లయితే మనకి మంచిగా క్లీన్గా ఉంది. సో వాడాలి అనుకునే తీసుకున్నానండి నేనైతే. ఇంకా దాన్ని మంచిగా వాష్ చేసి వాడుకుందాం అనుకున్నాను. సో ఫైనల్గా రెండు అయితే ఇలా ఉందన్నమాట. కాకపోతే చెప్తున్నాను కదా అప్పటి నుంచి కొంచెం ఒకటి అయ్యింది అయ్యిందని. సో ఏం లేదండి, బ్యాగ్ అయితే డామేజ్ వచ్చిందనమాట. సో అంతకన్నా ముందు మా కన్నయ్య చూడండి బ్యాగ్ అయితే ఒకసారి వేద్దాము, ఎట్లాగో ఆర్డర్ రిటర్న్ పెట్టేద్దామని అనుకున్నాను నేనైతే. సో అప్పటి వరకు వాడి సంతోషాన్ని ఎందుకు మనం కాదనాలా, చూద్దాం కాసేపైనా తను హ్యాపీగా ఉంటాడనేసి ఇంకా బ్యాగు ఇంకా వాటర్ బాటిల్ అయితే రెండు అయితే తనకి వేసిన. మా కన్నయ్య చూడండి ఎంత క్యూట్గా ఉన్నాడో, స్కూల్కి పోతున్నట్టే ఫీల్ అయిపోతున్నా అనమాట. సో ఫైనల్గా ఇలా ఉందనమాట వాడి ఫేస్ అయితే. అయితే బ్యాగ్ గురించి చెప్తున్నాను కదా, సో బ్యాగ్ దగ్గరకు వచ్చినట్లయితే జిప్ అనేది మధ్యలోకి ఆగిపోయింది అనమాట. సో అది వెనకకి రావట్లేదు, ముందుకు రావట్లేదు, అక్కడ మధ్యలోకి మొత్తం స్టిక్ అయిపోయింది అనమాట. సో అది గట్టిగా గుంజినా చినిగిపోతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇట్లా చినిగిపోయింది అనమాట. ఇంకా మా పోరగాడు ఇంకా దాన్ని బట్టి ఇంకాస్త చింపినా చింపుతాడు. సో తీసుకున్నది ఏదో కొంచెం మంచిగా తీసుకుందాము, మళ్ళీ తర్వాత పెట్టుకుందాంలే ఆర్డర్ అని నేనైతే ఇవన్నీ అయితే రిటర్న్ అయితే చేసేస్తున్నాను అనమాట. అదేనండి, తీసుకున్న సంతోషం కొంచెం సేపు కూడా లేదు అని అన్నాను కదా, సో ఇదే అనమాట. సో మస్తు బాధ అనిపించింది. సో మా కన్యానికి అయితే ఏదో ఒక నచ్చ చెప్పేసి అయితే బాగా అయితే రిటర్న్ పెట్టేసిన. మరి వీడియో ఇంతేనండి. నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఉంటాను, తప్పకుండా లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను, బాయ్ బాయ్.